ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. ఈ జగత్తు మొత్తము కూడా గోమాత ఉచ్ఛిష్టమే అని చెబుతూ ఉన్నది ఈ శ్లోకరాజము. నదుష్యత్యనిలో నాగ్నిః న సువర్ణం న చోదధిః నామృతేనామృతం పీతం వత్సపీతాన వత్సలా. ఈ శ్లోకమునకు అర్థము ఛందోబద్ధమైన పద్యానువాదంలో ఈ విధంగా ఉంది. గోవక్షాగ్రము కుర్చి దూడ, గోవక్షాగ్రము కుర్చి దూడ నిడుపాలుచ్ఛిష్టమే కాదురా. దేవాన్నం జలరాశి వాయువులకే ఎంగిళ్ళు రావెన్నడు. లేవా బంగారు పాత్ర భోజనము కెంగిళ్ళెప్పుడు జ్వాల జిహ్వా వేల్పే వెలుగొందు నెట్టిన పవిత్ర దోషరాహిత్యమై. దేవాన్నం అంటే అమృతము, జలరాశి అంటే సముద్రము, వాయువు, అలాగే బంగారము. వీటన్నింటికీ కూడా ఎంగిలి అనేటువంటి దోషం లేదు. సముద్రంలో అనేక రకములైనటువంటి ప్రాణులు ఉన్నాయి. అవి ఆ నీటిని తాగి అందులోనే మలమూత్రాది విసర్జనములు చేస్తూ కూడా ఉంటాయి. అయినా సముద్రమునకు ఆ దోషములు లేవు. అలాగే వాయువును ఒకరు పీల్చి వదలగా మనం పీలుస్తూ ఉంటాము. వాయువుకు కూడా ఆ దోషములు లేవు. అమృతాన్ని ముందుగా చంద్రుడు పొంది చంద్రుడి నుంచి ఆయన ఉచ్ఛిష్టముగా దేవతలకు వెళుతుంది. కానీ అమృతానికి ఉచ్ఛిష్ట దోషము లేదు. ఇక గోవుల దగ్గరకు వస్తే గోవుల దూడలు తాగిన తరువాత మాత్రమే పాలు ఆవులు చేపుతాయి. ఆవుల దూడలు వదిలిన పొదుగు నుంచి తీసుకున్న పాలకు ఏ విధమైనటువంటి ఎంగిలి దోషాలు లేవు. ఈ పాల మీదే ఆధారపడి సకల మానవాళి, సకల దేవతలు కూడా ఉన్నారు. పాల నుంచి వచ్చే పెరుగు, నెయ్యి, వీటి ద్వారా చేస్తున్న యజ్ఞముల నుంచి హవిస్సుల రూపంలో అమృతం దేవతలు పొందుతారు. కనుక ఆవుల ఉచ్ఛిష్టమే ఈ జగత్తు మొత్తం. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.